నేను మీకు ఇక్కడికి ఒక ముందు ఒక విషయం చెప్పడానికి వచ్చిన. గత వారం రోజుల నుంచి మన తెలుగు సినిమా పరిశ్రమను చూస్తే చాలా సిగ్గుగా అనిపిస్తుంది. అసలు దాన్ని వదిలిపెట్టి ముసల్దాన్ని పట్టుకున్నట్టు రోజు ఉదయం లేచింది ఉంది నంది అవార్డుల కోసం గోల గోల చేస్తున్న ఓ టాలీవుడ్ పెద్దలారా, ముఖ్యంగా మీ గురించి మాట్లాడడానికి వచ్చిన. మన తెలుగు సినిమా పరిశ్రమను మీరు బజార్కి చేస్తుర్రు. నంది అవార్డులు వాళ్ళకి ఇచ్చిర్రు మాకు ఇవ్వలేదు, మీ వీళ్ళకి ఇచ్చిర్రు మాకు ఇవ్వలేదు అని చాలా గోలగోల చేస్తుర్రు. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మేము ఎప్పుడు సినిమాలు అవార్డుల కోసం చూడలేదు. ఎటువంటి సినిమా వచ్చినా, చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా, ప్రజలకు నచ్చిన సినిమా వస్తే మేము ఖచ్చితంగా ఆదరిస్తాం. కానీ మీరు మీ కులవాపుల కోసం, మీ కుల గజ్జీల కోసం ఒక వర్గాన్ని తగ్గిస్తూ ఒక వర్గాన్ని పెంచుతూ నంది అవార్డుల కోసం ప్రతిరోజు మీడియా ముందుకు వచ్చి పిచ్చి పిచ్చిగా చేస్తున్నారు. పొద్దున్న లేచి ఏ న్యూస్ ఛానల్ పెట్టినా ఉదయం నుండి నంది అవార్డులు, నంది అవార్డులు, నంది అవార్డు. ఇంకొకటి, మీడియా కూడా దేశంలో ఎన్నో అవాంఛనీయమైన సంఘటనలు జరుగుతుంది, అవన్నీ వదిలేసి కేవలం నంది అవార్డుల కోసం కొట్టుకుంటే చాలా సిగ్గుగా అనిపిస్తుంది. ఒక సాటి తెలుగు సినిమా పరిశ్రమ అభిమానిగా ఇది చాలా సిగ్గుపడాల్సిన విషయం. నంది అవార్డుల కోసం కొట్టుకుంటూ మీడియా ముందుకొచ్చి పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ మన తెలుగు సినిమా పరిశ్రమను మొత్తానికి బజార్కి ఇరుస్తారు. మన తెలుగు సినిమా పరిశ్రమ అంటే దేశంలో ఒక అత్యున్నత స్థాయిలో ఉంది. ఈ విధంగా చిల్లర చిల్లర పనులు చేసి పెట్టకండి. రోజు పొద్దున్న లేస్తే ఎవడొక్కడు మీడియా ముందుకు వచ్చి నాకు రాలే, వాని సినిమాకి రాలే, వాని సినిమాకి వచ్చింది, వీని సినిమాకి వచ్చింది. అయ్యా ఒకటి గుర్తుపెట్టుకోరి, మేము ఎప్పుడు సినిమాలు అవార్డుల కోసం చూస్తలేము. మీరు కూడా అవార్డుల కోసం కాకుండా ప్రజలకు దగ్గరగా ఉండేలా, ప్రజలకు అర్థమయ్యేలా, ప్రజలకు నచ్చేలా సినిమాలు తీయండి. ఖచ్చితంగా మన తెలుగు అభిమానులు ఆదరిస్తారు, మిమ్మల్ని ఒక హైప్ ఉంచుతారు. మీరంటే మంచి అభిమానం ఉంది. కానీ ఈ వారం రోజుల నుంచి మీరు చేసే ప్రవర్తన బట్టి అసలు తెలుగు సినిమా పరిశ్రమ అంటే ఎక్కడ చచ్చిపోతుందా అన్న భయం ఉన్నది. గుర్తుపెట్టుకోరు, ఇప్పటికైనా ఈ పిచ్చి పిచ్చి ప్రవర్తనలు బంద్ చేసి దేశంలో ఎన్నో అవాంఛనీయ సంఘటనలు జరుగుతుంది, వాటి కోసం పోట్లాడండి. ఈ నంది అవార్డుల కోసం కాదు. అవి జరిగినప్పుడు ఒక్కడు కూడా రాడే ముంగటికి, ఒక్కడచ్చి కూడా మాట్లాడు. అదే అవార్డులు ఆనకి ఇచ్చిర్రు ఈయనకి ఇచ్చిర్రు అని ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నారు అందరూ. ఇప్పటికైనా గుర్తుపెట్టుకోర్రి, ఈ విధంగా పిచ్చి పిచ్చి చేయడం మీకు కరెక్ట్ కాదు. తెలుగు సినిమా పరువు తీస్తున్నారు మీరు. ఏదన్నా దేశానికి పనికొచ్చే విషయం, రాష్ట్రానికి పనికొచ్చే విషయం కోసం పోట్లాడండి. మీ అందరం మీ అనుకుంటాం. సెలవు.